చాకరీ చేసినా కానీ పెన్షన్ లేదు, గ్రాట్యుటీ లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇచ్చే పని చేయడం లేదు. ఎంత కాలం పనిచేసినా ఉత్త చేతులతో రిటైర్ అయ్యి వెళ్ళిపోవటమే వాళ్ళ ఇంటికి. కానీ ఒక్కసారి ఎమ్మెల్యేగా కానీ గెలిచి లేదా ఎమ్మెల్సీగా గెలిచి ఉంటే వాళ్ళు 5 ఏళ్ళు ఉంటే వాళ్ళకి మాత్రం 25,000 50,000 రూపాయలు పెన్షన్ నెల నెలా వచ్చింది. ఆయన పోతే వాళ్ళ ఆవిడ కూడా వచ్చింది. ఇప్పుడు మనకే రావట్లా, మన ఆయనకు వచ్చేది తర్వాత సంగతి. మనకే లేదు, పెన్షన్ లేదు, రిటైర్మెంట్ చేస్తున్నారు. పర్మనెంట్ చేయమంటే పర్మనెంట్ చేయట్లే, కార్మికులుగా గుర్తించమంటే కార్మికులుగా గుర్తించట్లేదు. ఇవన్నీ చేయకుండా రిటైర్మెంట్ మాత్రం చేస్తాం. అంటే కార్మికులకి నష్టం చేకూర్చేటటువంటి జీవోలేమో అమలు చేసే పని చేస్తున్నారు, లాభం చేకూర్చే జీవోలు అమలు చేయమంటే మాత్రం వాటిని పక్కన పెట్టేటటువంటి పని చేస్తా ఉన్నారు. అందుకనే శ్రామిక ఈ రోజు అనార్గనైజ్డ్ సెక్టార్లో అనేక మంది, లక్షలాది మంది ఈ రాష్ట్రంలో యూనియన్లు లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చట్టం అమలు జరగాలి. మెటర్నిటీ లీవ్ ఏదో దయా దాక్షిణ్యాలకు ఇచ్చినట్టు ఆశా వర్కర్లకి మొదటి బిడ్డకు 3 నెలలు, రెండో బిడ్డకు 3 నెలలు ఇస్తావా? మీరు నీ బాబు గారు ముల్లా ఏంది 3 నెలలు 3 నెలలు ఇస్తానికి? చట్టం ఇది. 180 రోజులు ప్రెగ్నెంట్ ఉమెన్ కి అనార్గనైజ్డ్ సెక్టార్ యజమాని లేనటువంటి మహిళ, జామకాయలు అమ్ముకునే మహిళ కూడా నోట్ చేసుకొని లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటినీ వదిలేసి తమ ఇష్టానుసారంగా అధికారం ఉంది, మేము ఏం చేసినా నడిచిందనే పద్ధతిలో చేస్తే చెల్లు. గతంలో లాగా మహిళలు లేరు, శ్రామిక మహిళలు అంతకంటే లేరు. రోడ్డుకు రావటం అలవాటైంది, పోరాటం చేయటం అలవాటైంది. పాలకుల్ని గద్దె ఎడువుని దించాలి, ఎవరిని ఎక్కించాలనేది కూడా ఈ రోజు మహిళలు నేర్చుకుంటూ ఉన్నారు. ఆ దిశగా రాబోయే కాలంలో మన సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా శ్రామిక మహిళలందరూ కూడా ఐక్యమై పోరాటాలకి ఉద్యమించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.